harekrishna. 108 శ్లోకాల యజ్ఞంలో భాగంగా 24వ శ్లోకం, అంటే 3వ అధ్యాయం 21వ శ్లోకం. యద్యదాచరతి శ్రేష్టః తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. ఎంత సింపుల్గా ఎంత గొప్పగా చెప్తున్నాడు చూడండి శ్రీకృష్ణ పరమాత్మ. శ్రేష్టము ఎప్పుడైతే ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు పొద్దున్నే లేచి, ప్రాతకాలంలోనే లేచి వాకింగ్ చేసుకొని, యోగా చేసుకొని ఇంటికి వచ్చి ఆ తర్వాత పూజ చేసేసుకొని ఆ తర్వాత కాఫీనో ఇంకోటో తాగి ఇలా దినచర్యని ఇలా మొదలు పెడితే ఇంట్లో ఉన్న పిల్లలు కూడా అమ్మో అమ్మా నాన్నగారు లేచిపోయారు, పొద్దున్న వాకింగ్కి యోగాకి వెళ్ళొచ్చారు, మళ్ళీ ఇది చేశారు కనుక మనం కూడా చెయ్యాలి అనే సంకల్పం వాళ్ళలో మైండ్లో కుదురుతుందండి. అందుకే దీన్ని సంస్కారంగా, సంస్కారం అనే పదం వస్తుంది చూడండి. ఆ సంస్కారం అనే పదము ఇంట్లోంచి మొదలవుతుందండి. ఇంకో విషయం చెప్పనా, తల్లి గర్భంలో శిశువు ఉన్నప్పుడు తల్లి చేసే ప్రతి పనికి ప్రతిస్పందిస్తుందండి. అందుకే మాతృదేవో భవ, ముందు మాతృ తల్లికే ఇచ్చారు మొదటి స్థానం. రెండవ స్థానం పితృదేవో భవ, మూడవ స్థానం ఆచార్యదేవో భవ, గురువుకి మూడో స్థానము, ఇంటికి వచ్చిన అతిథి దేవో భవ, అతిథికి నాలుగో స్థానం. తల్లి అంత పవిత్రమైంది, తల్లి దగ్గర నుంచే మొదలవుతుందండి, అన్నీ మొదలవుతున్నాయి. గర్భం నుంచే అన్నీ తెలుసుకుంటాడు బిడ్డడు. కనుక పొద్దునే లేచి తల్లి చేసే ఇంట్లో దినచర్యలు, ఆ తర్వాత డ్యూటీ చేసుకోవడము, ఆ తర్వాత చదువుకోవడము, ఆ చదువుకోవడంలో కూడా ఏమంటే చాలామంది ఈరోజు రేపు మొబైల్లో విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు లేదా భగవద్గీత పెట్టేసుకొని పిల్లల్ని ట్రాలీతో తిప్పేస్తున్నారు. ఏమనంటే మేము వినిపిస్తున్నాం కదా అంటారు. కాదండి, బిడ్డ తల్లి వాయిస్నే వినడానికి ఇష్టపడుతుంది. Baby boy or baby girl, తల్లి వాయిస్లోంచి ఏది వస్తే అది శ్రవణానందకరంగా ఉంటుంది బిడ్డకి. అది సంస్కారం. అది పోయి ఈరోజు రేపు ఉన్నది ఎలా ఉందో చూడండి. అట్లీస్ట్ ఇప్పటి నుంచైనా నేను చెప్పిన నా వీడియోస్ చూసేవాళ్ళైనా తల్లిదండ్రులు, పెద్దవాళ్ళు మారాలి. మారాలి అంటే ఏం మారుతున్నామండి? మన సాంప్రదాయాన్ని ఫాలో అవ్వమని చెప్తున్నాం అంతే కదా. ఇంట్లో వాతావరణం ఎలా ఉంటే పిల్లలు అలాగే తయారవుతారు. పొద్దున్న లేవగానే ఏ కాఫీ ఇవే, ఎంతసేపు ఇంత లేటా అనుకుంటూ చిరాకుతో లేచి ఆ ఇంటి ఇల్లాలు పరుగులు ఎత్తుకుంటూ ఎప్పుడు ఈయన ఇలాగే ఏడిపిస్తూ ఉంటాడు, ఆయన పని ఆయన చూసుకోవడం అంటూ గొణుక్కోవడం ఇలా ఉందనుకోండి ఇంట్లో వాతావరణం, పిల్లలు ఏం చేస్తారు?
పిల్లలు ఇంకే అసలు ఏదైనా వాళ్ళ డౌట్లు కానీ వాళ్ళకి సందేహాలు అనండి, ఇంకోటి అనండి, అసలు డిస్కషన్కే ఛాన్స్ ఇవ్వరు కదా. వీళ్ళిద్దరే అమ్మా నాన్నే కొట్టుకుంటుంటారు, మనకెందుకులే మనదేదో. అది ఎంత ప్రమాదకరము, సమాజానికే ప్రమాదకరం అండి. ఇంట్లో సెట్ చేసుకుంటే సమాజాన్ని సెట్ చేయొచ్చు. ఈరోజు రేపు పాలిటిక్స్లో ఉన్నవాళ్ళు కూడా పొద్దున్న లేస్తే ఫోన్లు, ఆ తర్వాత బయటికి వెళ్ళిపోవడాలు, బయటికి వెళ్ళి స్పీచ్లు ఇచ్చేది ఏంటి, నేను ప్రజల సేవ కోసము. ఇంట్లో కూడా ఆ ప్రజల్లో భాగమే ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా, వాళ్ళని పట్టించుకోకుండా నేను ప్రజాసేవ అంటే అది ఎంత మూర్ఖత్వమో కదా. ఒక్కసారి తల్లిదండ్రులు అన్నవాళ్ళు ఆలోచించి ఒకసారి ఇంప్లిమెంట్ చేయండి. ఒకరోజు ఇంట్లో అందరూ మామూలుగానే ఉంటారు, కాకపోతే ఇంట్లో పిల్లలకి తగ్గట్టుగా పిల్లలు మిమ్మల్ని మీ దగ్గరికి వచ్చి మాట్లాడే, హ్యాపీగా సరదాగా సంతోషంగా మాట్లాడే పరిస్థితిని ఒకసారి ఇంట్లో తీసుకురండి. ఎంత గొప్పగా ఉంటుందో చూడండి. ఆలోచిస్తారు కదా, పాటిస్తారు కదా. harekrishna.